లేదా నాకు విషయం ఏంటంటే, ఈ వ్యవస్థలో పుడుతున్నటువంటి ఉద్యమం కొత్త రంగులతోటి, కొత్త ఆశలతోటి, కొత్తగా ఈ ప్రపంచంలో ఈ వర్గాల ప్రజలకు ఒక కొత్త తీరాన్ని చూపెట్టే విధంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కొత్త వ్యవహారం. నిజంగా చెప్తా ఉన్నా, బీసీ సంఘం మీటింగ్ అంటే వాస్తవానికి వీళ్ళు ఎవ్వరు ఉండరు తెలుసా. ఆ సంఘం వేరే ఉంటుండే, అది వేరే ఉంటుంది, దాని వ్యవహారం వేరే ఉంటుంది, దాని కథ వేరే ఉంటుంది, ఆ లెక్క వేరే ఉంటుంది.
రంగు, రుచి, వాసన.
కానీ ఇవాళ నేను హరిశంకర్ అన్నకి చెప్పింది ఏంటంటే, 25 మందిని పిలువు చాలని చెప్పిన. వీడికి 25 మందిని పిలువమంటే ఇప్పుడు 63 మంది అయ్యారు వీడికి. యాక్చువల్గా ఇది ఒక కోర్ గ్రూపును తయారు చేసి తద్వారా జిల్లా స్థాయి, ఆ తర్వాత మండల స్థాయికి ఎట్లా పోవాలనేటువంటి ఒక రీసెర్చ్ వింగ్ను ఆల్రెడీ బీసీల కోసం ఒక రీసెర్చ్ వింగ్ నడుస్తూ ఉంది. సో ఇట్లా డైరెక్ట్ విడిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తేవడానికి ఒక బలమైన ఎవరు నాయకులు కావాలని నేను, సూర్యారావు అన్న, తర్వాత అందరం కూడా ఆలోచన చేస్తూ ఒక మంచి నాయకుడు కావాలనుకున్నప్పుడు వాస్తవానికి కూడా హరిశంకర్ అన్న పేరు మాకు తారసపడ్డది. ఎందుకంటే ఆయన చూడని ఉద్యమం లేదు, ఇక ఆయన చూడని ఉద్యమం లేదు, అన్ని వర్గాలతో మాట్లాడి ప్లస్ ఈ ప్రజల పట్ల ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి.